విద్యార్థుల సభని అడ్డుకోవడం సిగ్గుచేటు. తెలంగాణలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని నిత్యం పోరాటాలు పీడీఎస్యు జిల్లా జనరల్ కౌన్సిల్ అడ్డుకోవడాన్ని ఖండించింది. చార్మినార్ ఎక్స్ప్రెస్ kothagundem జిల్లా ప్రతినిధి జనవరి 29న భద్రాచలం పట్టణంలో జరిగే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు భద్రాద్రి kothagundem జిల్లా జనరల్ కౌన్సిల్కు పోలీసులు అనుమతిని నిరాకరిస్తూ సభను అడ్డుకోవడాన్ని ఖండిస్తున్నామని, అలాగే ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు ఈ చర్యను ఖండించాలని పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర కోశాధికారి ఎం వెంకటరెడ్డి కోరారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన అప్రకటిత నిర్బంధం అలాగే కొనసాగుతుందని ప్రజా పరిపాలన అంటూ గద్దెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం సోమవారం భద్రాచలం పట్టణంలోని ఆదివాసీ భవన్లో భద్రాద్రి kothagundem జిల్లా పీడీఎస్యు జనరల్ కౌన్సిల్ సభకు విద్యార్థుల ప్రదర్శనకు అనుమతి నిరాకరిస్తూ సభ ప్రాంగణంలోకి వచ్చి సభను అడ్డుకోవడం ఎంతవరకు సరి అయిన చర్య అని, విద్యార్థుల సభని అడ్డుకోవడం సిగ్గుచేటని, విద్యాశాఖకు మంత్రిని కేటాయించలేని కాంగ్రెస్ ప్రభుత్వం రోజులు గడవలేదు అంటూ విద్యారంగంపై నోరు మెదపటం లేదు. కానీ విద్యార్థి సంఘం సభలను అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందుండి నడిచి కోట్లాడి సాధించుకున్న తెలంగాణలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని నిత్యం పోరాటాలు నిర్వహిస్తున్న పీడీఎస్యుని kcr ప్రభుత్వంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పీడీఎస్యుని ఐరన్ హ్యాండ్తో డీల్ చేస్తాని kcr నిరంకుశత్వం, నియంతృత్వం ప్రదర్శిస్తే విద్యార్థులు ఇంటి దారి పట్టించారు అని, నేడు రాష్ట్రంలో అదే తీరు పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం మొదలు పెడుతుందని, ఇదే పరిపాలనా వ్యవస్థ కొనసాగితే కాంగ్రెస్కు కూడా బీఆర్ఎస్ గతే పడుతుందని, ప్రజా పరిపాలన అంటూ ప్రభుత్వ భవనాలకు మహనీయుల పేర్లు పెట్టడమే కాదు, ఆచరణలో ప్రజా పరిపాలన ఉండాలని, తక్షణమే నిర్బంధం, నియంతృత్వం అమలు చేసే బదులు విద్యారంగంలో సమస్యలను పరిష్కరించాలని, ఇలాంటి దుశ్చర్యలను చర్యలను అన్ని వర్గాల ప్రజలు ఖండించాలని మరోమారు వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకురాలు జె మంజుల, జిల్లా అధ్యక్షుడు ఏ సాంబా, కోశాధికారి జె గణేష్, జిల్లా నాయకులు ప్రణయ్, ప్రియాంక, నాయకులు అజుం, సింధు, చరణ్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
పీడిఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యల మీద చర్చించుకోవటానికి ఒక సెమినార్ని కండక్ట్ చేస్తుంటే స్థానిక ఏసీపీ గారు అనుమతి లేదనే కారణంతో, ఇంటర్నల్ మీటింగ్కి అనుమతి లేదనే కారణంతో మా కార్యక్రమాన్ని మొత్తం కూడా బంద్ చేయించి, హాల్ తాళం వేయించి విద్యార్థుల్ని, మా దానికి సంబంధించిన నాయకుల్ని, వ్యక్తుల్ని కూడా బయటకు పంపించిన స్థితి ఇవాళ భద్రాచలంలో ఉంది. కేవలం ఈ తెలంగాణ రాష్ట్రం సాధించింది పీడిఎస్యు అనే విషయాన్ని కూడా ఇక్కడ నాయకులు కానీ మిగతా పోలీస్ అధికారులు కూడా మర్చిపోయారు అనేది మేము అనుకుంటా ఉన్నాం. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము చెప్పేది ఒకటే, అయ్యా ఈ తెలంగాణ రాష్ట్రం సాధించిన దాంట్లో పీడిఎస్యు ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుంటున్న kcr ప్రభుత్వాన్ని గద్దెదించడంలో కూడా పీడిఎస్యు ఉన్నది. ఇవాళ నువ్వు గద్దెనెక్కినావు అంటే నువ్వు ఒక్కరితోనే కాదు, దీని వెనక అనేక ప్రజా సంఘాలు కూడా ఫైట్ చేసి చేసిన సంగతి ఉంది. కానీ నువ్వు కూడా ఆ గద్దెనెక్కిన తర్వాత అదే kcr అవలంబించిన విధానాలు కనుక అవలంబిస్తే kcr పట్టిన గతే ఈ revanth reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీకు కూడా పడతా అని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ నిర్బంధాలన్నీ ఆపాలా, ఎక్కడైనా విద్యార్థి సంఘాలకి స్వేచ్ఛగా వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితిని కల్పించాలి. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం మీరైనా ఆలోచన చేసి పోలీసు అధికారులకి తక్షణమే విషయాలను చెప్పాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉన్నాం.